మనకంటూ ప్రత్యేకత అనేది నిరూపించుకోవాలి, రజిత అంటే సంథింగ్ అని అనిపించుకోవాలనుకొని మేమే చేశాను.
మగవారికి కూడా నేను ఏమాత్రం తీసుకోనున్నట్టు మీరు
తగ్గను.
ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో ఇక్కడ వంటింటికి పరిమితమైపోయిన మహిళలు ఉన్నారు. కొంతమంది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ లాంటి వీడియోల్లో చాలా బిజీ అయిపోయినారు. అటువంటి ఈ జనరేషన్లో నేను వారికి విరుద్ధంగా నేను ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాను. నేనే ఇక్కడ పనులు చేసుకుంటూ నా సొంత పని నేనే చేసుకుంటూ ఒకరి మీద నేను డిపెండ్ కాకూడదు, నాకంటూ నేను సొంతంగా నా సొంత కాళ్ళ మీద నిలబడాలని చెప్పి ఆవిడ చేస్తున్నటువంటి ఈ ప్రకృతి వ్యవసాయం ఏ విధంగా చేస్తుంది, ఎలా చేస్తుందని చెప్పేసి ఆవిడ మాటలను ఒకసారి అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. రజిత సార్, పూజారి రజిత,
రజిత పూజారి రజిత గారు. మీ ఊరు, మీ మండలం?
మలకవారిపల్లి, అమడగూరు, సత్యసాయి జిల్లా, కదిరి తాలూకా.
అమడగురు, ఓకే ఓకే, కదిరి తాలూకా. ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు?
నా మ్యారేజ్ అయ్యి నైన్టీన్ ఇయర్స్. మ్యారేజ్ అయినప్పటి నుంచి వ్యవసాయంలోనే నేను ఇది ఉన్నా. ఇంకా అదరు మామూలుగా వెలుగులో వర్క్ చేసా, వర్క్ చేసుకుంటూ కూడా వ్యవసాయం చేశాను.
వర్క్ చేస్తూ మీరు వ్యవసాయం చేస్తున్నారు.
వ్యవసాయం చేశాను.
ఓకే, ఇది ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం తోట మీకు?
మూడున్నర ఎకరా సార్.
మూడున్నర ఎకరాలు. మూడున్నర ఎకరాల్లో మామిడి చెట్లనే సాగు చేస్తున్నారు.
మామిడి చెట్లు సాగు చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదా, ఎందుకు చేయాలనుకున్నారు ప్రకృతి వ్యవసాయం మాత్రమే ఇక్కడ?
అవును సార్. అంటే ఈ జనరేషన్లో ఎక్కువ ఆరోగ్యపరంగా చూస్తే మనకు ఎక్కువ క్యాన్సర్ అని, చిన్నపిల్ల వాళ్ళకి కూడా షుగరు, గ్యాస్ట్రిక్ ఇట్లా అదర్గా ఏదంటే అనే ఏ వ్యక్తి చూసినా కానీ ఏదో ఒక ప్రాబ్లంతో, ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నాడు. దానికి కారణం కెమికల్ వాడడం వల్ల.
మీరు కెమికల్ వాడటం వల్ల అందరూ అనారోగ్యానికి గురవుతున్నారని చెప్పేసి మీరు ఆర్గానిక్ వ్యవసాయం చేస్తూ రైతులకు మరియు ఇక్కడ ఈ పంట పండించే వాళ్ళు కూడా.
అవును. ఫస్ట్ నా ఫ్యామిలీ నేను సేవ్ చేయగలిగితే తర్వాత నా ఊరు, తర్వాత ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ నేను చేయగలను అనే ధైర్యం నాకుంది.
అవును అవును అవును
నేను స్టార్ట్ చేసి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ నుంచి మీరు ప్రకృతి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
నేను ఇంతవరకు అయితే మామిడి చెట్లకి ఏమీ కెమికల్ అయితే యూజ్ చేయలేదు.
అవును,
ఒకసారి హ్యూమిక్ యాసిడ్ అవి కొట్టిన స్ప్రే చేసాము.
ఆ.
ఇవి ఆర్గానిక్ మందులే వాడినాము మేము, కెమికల్ అయితే వాడలేదు.
ఆ. ప్రస్తుతం మీరు ఈ వ్యవసాయం చేస్తున్నారు కదా, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎందుకు మీకు మహిళలకి ఇంత కష్టము, లేకుంటే ఎందుకు మీరు ఇలా చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి ఎవరైనా ఆపడానికి ప్రయత్నించారా, చేశారా?
అడిగారు. మా ఫ్రెండ్సే అన్నారు, మా కొలీగ్సే అన్నారు.
ఆ.
అంటే నేను అప్పుడు వర్క్ చేసేటప్పుడు, వేరేలో వర్క్ చేసేటప్పుడు మీ ఆయన జాబ్ చేస్తారు కదా, నువ్వెందుకు మళ్ళీ ఇంత చేయాల్సినంత అవసరమేమి, ఈ జనరేషన్లో మగవాళ్ళే చేయలేనంత కష్టం నువ్వు చేయలేనంత అవసరమా, ఏమి హ్యాపీగా ఉండొచ్చు కదా అని అన్నారు.
ఆ.
కాకపోతే దానికి మనకంటూ ప్రత్యేకత అనేది నిరూపించుకోవాలి, రజిత అంటే సంథింగ్ అని అనిపించుకోవాలనుకొని నా అంతకు నేను ట్రై చేశాను.
ఉమ్.
మా ఆయన డాక్టర్గా పనిచేస్తాడు, తను కుందూరుపులో జాబ్ చేస్తున్నాడు.
ఆ.
ఇప్పుడు సిక్స్ మంత్స్ అయింది ఇక్కడ వచ్చి. కాకపోతే అప్పుడు కూడా ఇప్పుడు ఎప్పటికీ నేను వ్యవసాయం చేస్తూనే ఉన్నాను, పంటలు తీస్తూనే ఉన్నాను. వ్యవసాయం అయితే స్టాప్ చేసింది లేదు, ఒకరిపైన డిపెండ్ అయింది లేదు దేనికి కూడా. సో ఆఖరికి స్ప్రే చేసే దగ్గర నుంచి కూడా స్ప్రేయింగ్ మేమే చేసాము.
స్ప్రేయింగ్ కూడా మీరే చేస్తారు. మగవారికి కూడా నేను ఏమాత్రం తీసుకోను అన్నట్టు మీరు అంటే
తగ్గను, ఈక్వల్గా ఉండాలి. లేడీస్ అంటే ఏమిట్లోనా అంటే ప్రతి ఒక్క దాంట్లోనే, ఇప్పుడు టీచర్ కానీ ఏ పోస్ట్లో చూసినా కానీ లేడీస్ ఈక్వల్గా ఉన్నారు. అలాంటప్పుడు వ్యవసాయంలో కూడా నేను ఎందుకు ఉండకూడదు సార్?
చాలా ఇన్స్పిరేషన్.
వ్యవసాయంలో అప్పుడు మామూలు మిగతా పోస్టుల్లో అయితే ఈక్వల్గా వెళ్తున్నారు, దీంట్లో నేనెందుకు ఆదర్శంగా నిలిచకూడదు సార్?
అవును, చాలా గొప్ప విషయం చెప్తున్నారు మీరు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ జనరేషన్లో అమ్మాయిలు ఎక్కువ యూట్యూబ్లో, ఫేస్బుక్లో, అమ్మాయిలనే కాదు నాటు అబ్బాయిలు కూడా అంతే ఎక్కువ ఈ ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, ఫాలోయింగ్ వీటి నుంచి ఎక్కువ బిజీ అయిపోయినారు, బిజీ లైఫ్ అంతా. మీరు మాత్రం వాళ్ళకి విరుద్ధంగా నేను ఎందుకు అక్కడ అన్ని రంగాల్లో అందరూ ముందున్నారు, వ్యవసాయ రంగంలో ఎవరు లేరు అని చెప్పేసి మీరు ముందుకు వస్తున్నారు.
వ్యవసాయం అంటే మా ఫ్రెండ్స్ కూడా అన్నారు సార్, నువ్వు జాబ్ చేసి నీకు ఐదు జాబులు వచ్చాయి కదా, ఏ జాబ్ చేసినా కానీ ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది, నువ్వెందుకే వ్యవసాయం ఎంచుకున్నావు జాబ్ వదిలేసి అంటే, అక్కడ జాబ్కి వెళ్తే మా ఆయన్ని చూసుకోలేను, నా పిల్లల్ని చూసుకోలేను, నా ఫ్యామిలీని నేను సేవ్ చేసుకోలేను, ఇక్కడ పొలము ఇది అయిపోతుంది, దానికి అన్నీ నాకు సేవ్ అవుతాయి సార్.
ఆ.
ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటే నేను ఇంటి పట్టే ఉండొచ్చు, నా పిల్లలు సేవ్ చేసుకోవచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ వాళ్ళ హెల్త్ పరంగా కానీ నేను సేవ్ చేయగలను.
ఆ. ఆ.
బయటకు వెళ్ళినాను అనుకో, తను వచ్చే బిజీ లైఫ్లో మనము అది ఏది కేర్ చేయలేము. ఇక్కడ ఉంటూ వాళ్ళకి ఈక్వల్గా ఒకరిపైన డిపెండ్ కాకోకుండా నలుగురితో నేను నలుగురికి నేను అన్నము, దేశానికి రైతే రాజు వెన్నెముక అని అంటారు కదా సార్.
అవును.
అలాంటప్పుడు నేను నా వల్ల పది మంది ఫుడ్ తింటున్నారు, నేను పది మందికి పోషించగలను సార్.
ఉమ్. అవునవును.
ఇప్పుడు ఆ డబ్బు వచ్చి ఏమన్నా ఇది ఆపుకుంటుందా? నేను డబ్బు సంపాదించగలను, పది మందిని పోషించగలను, అన్నిటికీ నేను ఒకరిపైన మెయిన్ ఒకరిపైన ఆధారపడుకోకుండా బతకగలను.
Thank you అండి.
Thank you.